నమస్తే, నేను మిచారి, Akshara Mediaకు స్వాగతం. దేశంలో పెరుగుతున్న ధరలు, నిరుద్యోగ సమస్య, ఆసుపత్రుల్లో వైద్యానికి అయ్యే ఖర్చు పెరుగుతున్న విషయాలు ఏవి కూడా ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్కు కనిపించడం లేదా అంటూ ప్రతిపక్షాలు ప్రశ్నిస్తున్నాయి. ప్రతిపక్షాలే కాదు, అందరి మనసులో మాట కూడా ఇదే. ఎందుకంటే మోహన్ భగవత్ గారు ఒకనొక సందర్భంలో ఇటీవల దేశంలో జనాభా రేటు తగ్గిపోతుంది కాబట్టి ఒక్కొక్కరు ముగ్గురు పిల్లల్ని కనండి అన్నాడు. ముగ్గురు పిల్లల్ని కంటారు, మరి ఎలా పోషించాలి? ధరలు పెరిగిపోయినాయి. వాళ్ళు కని పెద్ద చేసినా కింద మీద పడి నిరుద్యోగ సమస్య పెరిగిపోతుంది. నిరుద్యోగ సమస్య ఉంది, ధరల పెరుగుదల ఉంది. పిల్లలకి ఏదైనా చిన్న జబ్బు వచ్చిన ఆసుపత్రి పోతే పెరిగే అది మన వైద్య ఖర్చులు మరీ విపరీతంగా ఉన్నాయి. అటువంటి దశలో ఇవేమీ కనిపించకుండా ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్కు ముగ్గురు పిల్లల్ని కనండి అని దీన్ని పెట్ట మన Congress fire brand senior leader Renuka Chowdary మాట్లాడుతూ, ఆడపిల్లలేమన్నా ఆడవాళ్ళు ఏమైనా కుందేళ్ళా అని ఇది ముగ్గురిని కనడానికి. ఎందుకంటే ఆమె ఆవేదనలో ఒక అర్థం ఉంది. ఒక తల్లి ఒక బిడ్డకు జన్మ ఇచ్చిందంటే ప్రసవ వేదన అంటే ఆ మరో జన్మ ఎత్తిన బిడ్డకు జన్మ ఇస్తే అట్లా 3 సార్లు జన్మ ఎత్తాలా, ఆ బాధను భరించాలా? భరిస్తే ఏం జరుగుతుంది? అధిక ధరలు, ఒక ఆరోగ్య ఖర్చులు, నిరుద్యోగ సమస్య, ఇవి కూడా తన పిల్లలకు ఉద్యోగాలు ఉండాలని కోరుకుంటారు కదా. వాటి మీద డిమాండ్ చేయకుండా మోహన్ భగవత్ గారు కేవలం పిల్లల్ని కనండి, జనాభా పెరుగుదల తగ్గుతుంది అని. ఈ కోవకు చెందిన వాళ్ళు లేంది, ఫలానా సామాజిక వర్గం జనాభా పెరిగిపోతుంది, ఇంకో 50 సంవత్సరాలు అయితే హిందువులందరూ మైనార్టీగా మారుతారు అని మొత్తుకుంటున్నారు. ఎట్ట జనాభా అంటే ఆ సామాజిక వర్గం జనాభా పెరుగుతుంది కాబట్టి మనం కూడా పెంచుకుందామని చెప్పటమా? ఆ విషయం ఓపెన్గా చెప్పాలి. ఎవరు? మోహన్ భగవత్ గారు. ఆ మాత్రం ధైర్యం లేదా? నర్మగర్భంగా జనాభా పెరుగుదల తగ్గింది కాబట్టి ముగ్గురు పిల్లల్ని కనండి అని ఒక మాట ఆయన వదిలేస్తే ప్రస్తుతం రాజకీయంగా సంచలనం అవుతుంది, చర్చనీయాంశంగా మారింది. కానీ ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉన్న ఒక వ్యక్తి, ఒక చీఫ్ ఇలాంటి మాటలు సరైనది కాదేమో అన్న భావన సర్వత్రా వ్యక్తం అవుతుంది. ముగ్గురు పిల్లల్ని కనడానికి ఆడపిల్లలేమి కుందేళ్ళు కారు అంటూ రేణుకా చౌదరి వేసిన ప్రశ్నకు ఇప్పుడు ఆర్ఎస్ఎస్ చీఫ్ సమాధానం చెప్పాల్సిన అవసరం కూడా ఉంది. లేదంటే ఇదేదో రాజకీయ ఎత్తుగడ, లేదు ఒక సామాజిక వర్గాన్ని తమ వైపు మలుపుకునే ఏది సెంటిమెంట్ ఎత్తు అని భావించాల్సి ఉంటుంది.